దేవాది దేవుని నామమునకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథము మరి అదే విధముగా మకబీయులు రాసిన మకబీయులకు రాసినటువంటి రెండవ గ్రంథములో అదే ఆరవ అధ్యాయము మరి పద్దెనిమిదవ వచనం నుండి కొన్ని వచనాలు చూసుకున్నట్లయితే ఎలయ ఎలియాసరు ఎలియాసరు అనే ఒక ధర్మశాస్త్ర బోధకుడు ఉన్నాడు. ఆయన వయోవృద్ధుడు, అందరి చేత మంచి మన్ననలు పొంది ఉన్నాడు. అటువంటి మహాధర్మశాస్త్ర బోధకుడికి ఒక కష్టం వచ్చింది. ఒకనప్పుడు ఏమైందంటే అతని ఎంత వృద్ధ వయోవృద్ధుడైపోయి ఉన్నాడు. ఆ వయసులో ఆయన చేత పంది మాంసం తినిపించాలని అన్యులంతా కూడా మరి యోచన చేసి ఆయన నోటిని బలవంతముగా తెరచి ఒక దినమున ఆయన నోటిలో పంది మాంసం అని పెట్టినప్పుడు ఆయన ఒకటే ఆలోచించాడు, ప్రభువా, ఈ అన్యాక్రాంతమైనది ఎన్నడూ నేను ముట్టలేదు కనుక దీన్ని ఉమ్మి వేయుచున్నానని ఉమ్మి వేసేస్తాడు. ఉమ్మి వేసినప్పుడు అనుకుంటాడు, అది ఉమ్మి వేసేస్తాడు. ఉమ్మి వేసేసి పంది మాంసంను తినిపించటకు గాను నిర్బంధముతో అతని నోటిని తెరిపించేశారు. బలవంతంగా అతని నోటిని తెరిపించి ఆ పంది మాంసమును పెట్టినప్పుడు నోటిని తెరిపించిరి. కానీ అతడు అవమానకరముగా జీవించటం కంటే గౌరవప్రదముగా చనిపోవటం మేలనుకున్నాడు. చూడండి, ఎంత అగౌరవపరుస్తున్నారు, ఎంత అసహ్యమైనది, తినకూడనిది, తినొద్దన్న దాన్ని ఆయన నోటిలో పెట్టినప్పుడు ఆయన ఒకటే అనుకున్నాడు. ఈ ధర్మశాస్త్ర బోధకుడైనటువంటి ఎలియాసరు ఏమనుకుంటున్నాడంటే, నిర్బంధంతో అతని నోటిని తెరిపించినప్పుడు అతడు అవమానకరంగా జీవించడం కంటే నేను ఏ స్థితిలో ఉన్నానో, ఎలా గౌరవింపబడ్డానో, ఎలా మన్ననలు పొందానో, ఈ వయోవృద్ధ వృద్ధ జీవితం వరకు నేను ఎంతమంది మన్ననలు పొందానో, గౌరవించబడ్డానో, ఆ గౌరవంతో చనిపోవడమే మేలని ఆయన ఏం చేశాడు, మరి అవమానకరంగా జీవించడం కంటే గౌరవప్రదంగా చనిపోవటం మేలనుకుని అని ఎంచాడు. కనుక ఎలియాసరు తన నోటిలోని మాంసమును ఉమ్మి వేసేశాడు. ఉమ్మి వేసేసి తానే స్వయంగా ఎక్కడైతే హింసించబోతున్నారో ఆ స్థలానికి వెళ్ళి ఆయన నిలబడతాడు. ఎంత ధైర్యం చూడండి. దేవుని నమ్మిన బిడ్డలు, దేవుని ప్రజలు ఎంతో ధైర్య సాహసాలతో ఉంటారండి. దేవుని ఒకసారి నమ్మినవాడు ఎన్నడూ కూడా వెనక్కి అడుగు వేయడు అనే దానికి ఇది చాలా గొప్ప నిదర్శనమైనటువంటి ఈ ఎలియాసరు గారి జీవిత సత్యం అండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తానే స్వయముగా హింసాస్థానమునకు వెళ్ళెను. ప్రజలు ప్రాణముల ప్రజలు ప్రాణములకు కూడా తెగించి ధైర్యముతో నిషిద్ధ భోజనము విడనాడవలయును కదా. చూడండి, ప్రాణభయాన్ని, ప్రాణం ప్రాణముల మీద అంత తీపి అవసరం లేదు. ప్రాణములకు కూడా తెగించి ధైర్యంతో మరి ఆ నిషిద్ధమైనటువంటిది తినకుండా ఆయన ఏం చేశాడు, విడనాడాడు. కాబట్టి అన్యజాతుల బలులు అర్పించేటటువంటి చాలామంది స్నేహితులు ఈయనకున్నారు తన జీవితకాలంలో. ఈ అన్యదేవతలకు బలులు ఇచ్చేటటువంటి అన్యులైనటువంటి వారు మరి చాలామంది అన్యజాతుల వారు ఎలియాసరుకు స్నేహితులుగా ఉన్నారు. వారు ఒక వారు ఒక ఆలోచన చెబుతున్నారు ఎలియాసరుకు. ఏమనంటే, మరి అయా చాలా కాలం నుండి ఎలియాసరు స్నేహితులు మరి ఎదురు చూస్తూ ఆయనతో స్నేహం చేస్తూ ఉన్నారు కనుక అతని అతన్ని ప్రక్కకు తీసుకుని పోయి ఏమంటాడు, అయ్యా మేము ఒకటి చెప్తాం విను అని, అయ్యా నువ్వు నీకు ఇష్టమైన మాంసం తెప్పించుకొని తిను. మరి రాజు ఏం చేస్తున్నాడంటే నువ్వు తిను, నువ్వు భుజింపు, కానీ రాజు ఆజ్ఞ ప్రకారము ఈ బలి నైవేద్యమును మాత్రం తింటున్నట్లుగా భుజించుతున్నట్లుగా నీవు నటన చేయమంటాడు. అప్పుడు ఎలియాసరు గారు ఎలియాసరు గారు అంటాడు, ఈ బలి నైవేద్యము భుజించుతున్నట్లు మాత్రము నటన చేయము అని అడుగుతున్నారు వాళ్ళు. ఈ రీతిగా నీవు చావును తప్పించుకోవచ్చును కదా, మా మాట ఒక్కసారి విను ఎలియాసరు గారు అని అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. అన్నప్పుడు మేము చేసే ఈ ఒక్క సహాయము, ఈ మాట సహాయం అంగీకరించమన్నప్పుడు అని ప్ర బ్రతిమాలుతున్నారు. కానీ ఎలియాసరు తన పెద్ద ప్రాయమునకును నెరసిన వెంట్రుకలకును అవమానం కలుగు కళంకము రాకుండా ఉండునట్లు ఆయన నిర్ణయం తీసేసుకున్నాడు. ఏమనంటే, నేను చావుకైనా సిద్ధమే, కానీ అటువంటి నటన మాత్రం నేను చేయను. వయోవృద్ధుడనైనా నేను, ఇన్ని ఆ ప్రజలందరి మన్ననలు అందుకున్న నేను ఈ విధముగా నేను నటన చేసినట్లయితే దేవుని వద్ద నేను తప్పించుకోలేను. దేవుడు చూస్తూ ఉన్న దేవుడు, వింటూ ఉన్న దేవుడు, ఇవన్నీ కూడా నాకు అవసరం లేదు. ఈ వయసులో చావటమే మేలు, ఇంకా బ్రతికి నేను ఏం చేస్తాను, కొద్ది కాలమే నేను బ్రతికేది కనుక నేను ఇటువంటి పని చేయను అంటాడు. ఎలియాజరు తన పెద్ద ప్రాయమునకును తన పెద్ద వయసునకును తన నెరసిన వెంట్రుకలకును కళంకం రాకుండానట్లుగా నిర్ణయం చేసేసుకున్నాడు. మరి మరి ఎంత మరి బాల్యం నుండి కూడా అతడు ప్రభు పవిత్రాజ్ఞలకు బద్ధుడై జీవించాడు. బాల్యం నుండి చిన్నప్పటి నుంచి కూడా ప్రభు యొక్క ఆజ్ఞలకు లోబడి ఉన్నాడు. ఒక ధర్మశాస్త్రాన్ని బోధించగలిగినటువంటి గొప్ప మరి ధన్యజీవిగా ఉన్నాడు, పేరు పొందిన వాడై ఉన్నాడు. అయితే మీకు ఇష్టమైనచో నన్ను చంపివేయండి అంటున్నాడు. స్నేహితులను చూసావా, నా ప్రాయము వాడు నా ప్రాయము వాడు ఇట్లు నటన చేయుట తగదు, నేను ఇట్లు చేయుదునేని మన యువకులు చాలామంది తొంభై ఏండ్ల ఈడున చూడండి, యువకులందరూ ఏమనుకుంటారు, తొంభై ఏళ్ళ వయసు వచ్చిన ముసలోడు నటన చేసి బ్రతకడానికి ఎంత ఆశపడుతున్నాడో చూడు అని ఎలియాజరును తన తనను గూర్చి అనుకుంటారు కదా. ఆ చెడ్డ పేరు కంటే నేను మరణించటమే మేలు అని చెప్పేసి నిశ్చయించుకుంటున్నాడు. మరి మన యువకులు చాలామంది తొంభై ఏండ్ల ఈడున ఎలియాజరు తన మతధర్మములను విడనాడినని తల తలంపరా అని అడుగుతున్నాడు. కొద్ది ఏండ్ల పాటు జీవించటకు గాను ఇప్పుడు ఈ మాంసం భుజించినట్లు నటన చేయుదునేని నేను అపవిత్రుడనైపోయి నా ముసలితనమునకు మాయని మచ్చ తెచ్చుకుందును. చూడండి, ఇది నా ముసలితనానికి ఇది మాయని మచ్చ, ఇక ఎన్నటికీ ఎవరి హృదయాల్లో నుంచి ఈ మచ్చ పోదండి. ఇంతకాలం మంచివాడిని అనిపించుకున్నాను, ఇంతకాలము నేను మంచి అనిపించుకున్నాను, కానీ ఇన్ని బోధనలు చేసిన నేను ఈ నటన ఒక్కటి నటన చేసి నా ప్రాణాన్ని దక్కించుకోవడానికి నేను ఇటువంటి నటన చేయటం మంచిది కాదు. యువతరమంతా ఏమనుకుంటారు, నన్ను చెడ్డవాడు అనుకుంటారు. కాబట్టి వద్దు, వాళ్ళకు ఒక మంచి సంకేతం వెళ్ళాలి. నేను బలి నేను ప్రాణాలు ఇచ్చేయటమే, ప్రాణాలు అర్పించడానికే నేను సిద్ధపడతాను, కానీ యువతరంలో మాయని మచ్చ తెచ్చుకోవడానికి నాకు ఏమాత్రమూ ఇష్టం లేదు అంటున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక.
మరి చాలామంది యువకులు పెడదారి పట్టేస్తారు. కాబట్టి తాత్కాలికంగా నరుల నుండి చావు తప్పించుకునినంత మాత్రమున ఏమి లాభము? బ్రతికియునను చనిపోయినను దేవుని తప్పించుకోజాలము కదా. చనిపోయిన బ్రతికిన దేవుని చేతిలోంచి మనం ఇప్పటికీ తప్పించుకోలేము సుమండి. ఇప్పుడు నేను ధైర్యంగా ప్రాణములు వడ్డీదనని, అంటే ధైర్యంగా నేను ప్రాణాలు అర్పించినట్లయితే ఇన్ని ఏండ్లు బ్రతికిన నా జీవితము సార్థకమగును. హల్లెలూయా. ఇన్ని సంవత్సరాలు బ్రతికాను, ఇన్ని ఇంతమంది మన్ననలు పొందాను, ఈ మన్ననలతో నేను చిరస్థాయిగా మంచి పేరు కలిగి అందరి హృదయాల్లో నిలబడి ఉండటమే మంచిది కనుక నేను అట్లా నటన చేయను అని అంటున్నాడు. కానీ మరి ఇప్పుడు నేను ధైర్యంగా ప్రాణములు వడ్డీదనని ఎన్ ఇన్ని ఏండ్లు బ్రతికిన నా జీవితము సార్థకమగును కనుక ఇప్పుడు ఇప్పుడు నేను యువకులకును చక్కని ఆదర్శము చూపిన వాడనగును. చూడండి, అటువంటి నటన చేయకుండా నేను మరణించినట్లయితే నేను నేను ఏమో ఆదర్శప్రాయుడిగా నేను నిలబడతాను, ఆదర్శం చూపిన వాడనవుతాను ముందు భావితరాలకు. పవిత్రములైన మన ధర్మశాస్త్ర నిధుల కొరకు ఉదార బుద్ధితోనూ సంతోషముతోనూ ప్రాణములు అర్పించినచో అది యోగ్యమైన మరణమగునని వారును నేర్చుకుంటారు. చూడండి, ఎవరైనా సరే ఇంత పట్టుదల, వృద్ధుడైన పట్టుదల కలిగినటువంటి ఎలియాజరు గారు ధర్మశాస్త్రోపదేశకుడు ఆ విధంగా చేశాడు కనుక మనం కూడా అంత పట్టుదల కలిగి మనం జీవించవలసిన వారమై ఉంటాము అని వాళ్ళ ఒక మంచి సంకేతంతో వాళ్ళ హృదయాల్లో ఉండిపోతుంది, నిలిచిపోతుంది అంటున్నాడు. కాబట్టి ఈ మాటలు పలికి ఎలియాసరు ఎలియాసరు హింసాస్థానమునకు సమీపిస్తాడు. ఎక్కడైతే హింసించబోతున్నారో ఆ స్థానానికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అంతవరకు అంతవరకు అతను ఏంటి అనేది ఆలకిస్తున్నారు అందరూ కూడా ఇతను చేసేది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత భయంకరమైన కొరడా దెబ్బలు కొడతారు ఆయన్ని. ఘోరం ఘోరయాతనలను మరణమును తప్పించుకుని ఉండగలిగేడు వాడనని ఆయన ఎరుగును. అబద్ధమాడితే మంచిగా తప్పించుకునేవాడినే అనుకుంటాడు. ప్రభువు పట్ల గల భయభక్తుల చేతనే నేను ఈ శ్రమలను సంతోషముగా సహించుచున్నానని అంటున్నాడు. చూడండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండబట్టి ఎన్ని హింసలు వచ్చినా ఈ వృద్ధాప్యం వరకు కూడా నేను బ్రతుకుతూ వచ్చాను. కాబట్టి సంతోషంగా నేను వీటిని అన్నింటి భరించడానికి సహించుతున్నాను అని ఆయనకు తెలియను. నేను ఎన్నో సహించుకుంటూ వచ్చాను కనుక ఇది కూడా ఈ ఒక్కటి కూడా చివరిలో సహించి నేను ప్రజలందరిలోనూ యువతరంలోనూ మంచి సంకేతంతో వాళ్ళ హృదయాల్లో నేను నిలబడగలిగితే అదే చాలు అనుకుని ఆయన అనుకున్నాడు అని పలుకుతున్నాడు. ఈ రీతిగా ఎలియాజరు మరణించాను. ఏ రకంగా అంటే ఆయన ప్రభు పట్ల భయభక్తుల చేత వాళ్ళు పెట్టిన శ్రమలకు మరి తలవెగ్గి ఆయన మరణిస్తాడు. ఒక్క యువకులకే గాక యువతరానికి అంతటికీ, యూదా జాతి అంతటికీ కూడా మరి ఒక గొప్ప ఆదరణ, ఒక ఒక మాదిరికరముగా ఆయన తన ప్రాణమును ఆదర్శప్రాయముగా ఇచ్చేశాడు, నిలబడ్డాడు. ఆదర్శప్రాయమును చిరస్మరణీయుడిగా కూడా వారందరి హృదయాల్లో నిలబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఆ ధర్మశాస్త్రాన్ని బోధిస్తున్నామంటే కాదండి, ఎన్నో అవకతవకలు, ఎన్నో భయంకరమైన వేదనలు, ఎన్నో అవమానములు, కష్టములు, ఎంతోమంది హింసలు పెడుతూ ఉండగా అవన్నీ భరించాలి. ధర్మశాస్త్రం బోధిస్తున్నాము, భలే మంచి మాటలు చెప్పేస్తున్నాము, నేను ఈరోజు చాలా మంచి మాటలు చెప్పాను కదా అని మనంలో మనం ఆలోచించడం నిన్ను కాదు. ఈ జీవితకాలంలో అరవై అరవై ఏడేండ్ల జీవితకాలంలో ఎన్ని శ్రమలు అనుభవించానో నేను అనుకుంటున్నాను. నా జీవితం అంటే ఏంటి అని నేను ఒక ప్రశ్న వేసుకుంటున్నాను. నా జీవితం ఎందుకు మరి ఈ శ్రమలు వచ్చిన తర్వాత ఈ లోకంలో మళ్ళీ ఏదైనా మాయన మచ్చలు తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నదా మనకి? లేదు. మరణమైన జీవమైన దేవుని అందే అని మనం అర్పించుకున్న తర్వాత ఆ మరణమైన జీవమైన ఆయనలోనే మనము మరణించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు నామములో మరి ఎలియాజరు మహాభక్తుడు ధర్మశాస్త్రాన్ని బోధించినటువంటి ఆయన ఒక చిరస్మరణీయుడిగా, ఒక ఆదర్శప్రాయుడిగా యువతరానికి, యూదాజాతి వారందరికీ ఏ విధంగా అయితే నిలబడ్డాడో మనము బైబిల్ వాక్యం చెప్తున్న మనం కూడా ఆ విధంగా నిలబడాలని దేవునిలో దేవుడు ఆ యొక్క శక్తియుక్తులను మనకు దయచేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.